గతంలో కంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తారని చెబుతున్నారు పూతలపట్టు వైసీపీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్. ఈసారి ఖచ్చితంగా అద్భుత విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఓటమి భయంతోనే తెలుగుదేశం పార్టీ దాడులకు పాల్పడుతుంది అని చెబుతున్న డాక్టర్ సునీల్తో మా ప్రతినిధి దామోదర్ ఫేస్ టు ఫేస్.
2014లో పూతలపట్టు శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత మరి 2019లో కొంత విరామం తీసుకున్న డాక్టర్ సునీల్ మరోసారి 2024 ఎన్నికల్లో పూతలపట్టు నియోజకవర్గం నుంచి మరోసారి వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సరే, ఎలా ఉంది? ఒక 5 సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నారు, ఆ తర్వాత మరీ జనంలోకి వచ్చారు. ఎలా రెస్పాన్స్ ఉంది? మీ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎలా రిసీవ్ చేసుకున్నారు?
అంటే పార్టీలో కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా పార్టీ గుర్తింపు ఇస్తుంది అనేది నేనే ఎగ్జాంపుల్. 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాము, ప్రతిపక్షంలో పోరాడాము, విరామం వచ్చింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి మళ్ళీ ఈసారి అవకాశం ఇచ్చారు. ఈరోజు మళ్ళీ ప్రజల్లోకి వెళ్తే అపూర్వ స్పందన ఉంది. ఏ పథకాలైతే, ఏ సంక్షేమ కార్యక్రమాలు అయితే ప్రజల్లోకి వెళ్ళాయో అవే ఈరోజు ప్రజల ద్వారా మేము వెళ్ళినప్పుడు వారి ద్వారా అపూర్వ స్పందన కనిపిస్తుంది. ఒక మంచి పరిపాలన చూసాము, ఒక మంచి పరిపాలన అందింది అనే ఒక సంతృప్తి ప్రజల్లో ఉంది. సో వ్యక్తిగతంగా నాకు కూడా కాన్స్టిట్యున్సీలో అన్ని గ్రామాల్లో కూడా నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ ప్రజలతో కూడా ఒక మంచి అనుబంధం ఉంది. సో ఆ అనుబంధాన్ని వారు గుర్తు చేసుకుంటూ చాలా చక్కగా మళ్ళీ కూడా మా యొక్క రాకని వాళ్ళు స్వాగతిస్తున్నారు. పల్లెల్లోకి వెళ్తే వారి యొక్క ప్రేమ అభిమానం మళ్ళీ మేము కళ్ళారా చూస్తున్నాము. ఇంకా నిజంగా చెప్పాలంటే చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ గారు మళ్ళీ ప్రజాసేవ చేయడానికి మళ్ళీ నాకు ఒక అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ గారికి పెద్దరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈసారి టీడీపీ 3 సార్లు వరుసగా, ఒకసారి కాంగ్రెస్, 2 సార్లు వైసీపీతో ఓడిపోయాము. ఈసారి గట్టిగా పోటీ, ఈసారి ఖచ్చితంగా గెలుస్తాం మేమంటూ ధీమాగా చెప్తున్నారు. అంతేకాకుండా తటస్థుని తెచ్చి రంగంలో పెట్టారు రాజకీయాలు. ఎలా ఉంది మీకు పోటీ, మీ ఇద్దరి మధ్య ఎలా పోటీ కొనసాగుతుంది?
నేనైతే అతను నాకు పోటీ నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇద్దరము స్థానికులే. వ్యక్తిగతంగా నేను ఐరాల మండలం, తను పూతలపట్టు మండలము, ఇద్దరు విద్యావేత్తలు అని చెప్తున్నారు. నేను ప్రజల్లో ఆల్రెడీ 5 సంవత్సరాలు మమేకమయ్యాము. ప్రజల్లో మనకు ఒక గుర్తింపు ఉంది. రెండవది ఉన్నటువంటి బంధువర్గం కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, కార్యకర్తల యొక్క బలం, ఇవన్నీ చూస్తే బేరీజ్ వేసుకుంటే పార్టీ చాలా సంస్థాగతంగా చాలా బలంగా ఉంది. అంటే గతంలో 2014లో ఎన్నికలు తీసుకుంటే 2019లో ఆ యొక్క మార్పు అనేది చాలా స్పష్టంగా కనపడింది. సో 2014లో 900 మెజారిటీతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 2019లో దాదాపు 30,000తో గెలిచింది. ఈరోజు ఆ యొక్క క్యాడర్ కానివ్వండి, పనిచేసినటువంటి ఆ యొక్క సిస్టమ్ కానీ ఈరోజు చూస్తే దాదాపు అదే ఫలితాలు మళ్ళీ కూడా రాబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూతలపట్టులో గెలవబోతోంది, మంచి విజయం చేయబోతుంది.
కాకపోతే సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్న గతంలో ఏదైతే ఇప్పుడు ఉన్నాడో ఆయన వల్ల చాలా చోట్ల ఆయన ప్రజలు వ్యతిరేకించారు. ఆయన వల్ల పార్టీ క్యాడర్ కూడా కొంత వ్యతిరేకతకు దూరమైంది. వాళ్ళందరినీ మీరు ఎలా దగ్గరకు తీసుకుంటారు?
నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు 2019 వరకు వాళ్ళతో కలిసి పనిచేస్తాం, ఒక మంచి అనుబంధం ఉంది. ఉన్నటువంటి ఎక్కడైతే వ్యతిరేకత ఉందో లేకపోతే కొంతవరకు ఆ పార్టీకి తన పాత ఎమ్మెల్యే ద్వారా ఏదైనా కొద్దిగా ఆ గ్యాప్ వచ్చి ఉంటే నేను ఆ గ్యాప్ అంతా కూడా సరిదిద్దుకుంటున్నాను. నాయకులతో మాట్లాడాము, వారి యొక్క సమస్యలు తెలుసుకున్నాము, వ్యక్తిగతంగా వారితో ఒక అష్యూరెన్స్ ఇచ్చి తిరిగి వారికి ఎంకరేజ్మెంట్ చేసి మళ్ళీ మనం కలుపుకొని ఈరోజు పార్టీకి కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకనే చూడండి, ఈరోజు 5 మండలాల్లో మేము చేసే కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి ఆ పంచాయతీ నుంచి కానివ్వండి, ఆ మండలం నుంచి కూడా అందరు నాయకులు కూడా ఈరోజు వస్తున్నారు. అదే ఈరోజు మార్పు చాలా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ మార్పు స్పష్టంగా తెలుస్తుంది కాబట్టి ఈరోజు చూస్తే టీడీపీ వాళ్ళు కూడా ఏదో తాయిలాలు ఇచ్చి, లేకపోతే ఏదో ప్రెజర్ కుక్కర్లు అమ్మడము, లేకపోతే ఏదో ఒక రకంగా కొంత దిగజారు రాజకీయాలు కూడా చేసే పరిస్థితి వచ్చింది. వారికి కూడా స్పష్టంగా అర్థమవుతుంది ఈరోజు మనం ఇక్కడ ఓడిపోబోతున్నామని చెప్పని. అందుకే వాళ్ళు కూడా ఎక్కడా కూడా నిన్న యాదమరిలో మా క్యాడర్ మీద కొంత దాడులు చేయడం జరిగింది. ప్రచారంకి వెళ్తే వాళ్ళని ఎవరూ అంగీకరించట్లేదు, ప్రచారంకి వెళ్తే వాళ్ళని స్వాగతించట్లేదు, వాళ్ళకి సరైన రెస్పాన్స్ రావట్లేదు. ఇంకొంతమంది అయితే స్పష్టంగా చెప్తున్నారు, మాకు జగన్మోహన్ గారు ఈ మంచి జరిగింది, మేము ఎందుకు ఓటేయాలని చెప్పని. లేకపోతే కరోనా టైంలో మీరు ఎక్కడున్నారు, మీరు ఆ రోజు మమ్మల్ని ఎక్కడ కూడా మీరు పలకరించిన దాఖలాలు లేవు కదా, ఈరోజు మీరు వచ్చి ఓట్ల కోసం మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు. ఈ యొక్క ఈ అన్నీ కూడా వారికి ఒక ఆశ్చర్యంతో వాళ్ళు దాడులు చేయడానికి పురుగొల్పి నిన్న కూడా యాదమరిలో మాదిరెడ్డిపల్లిలో కొంతమంది కార్యకర్తల మీద దాడులు చేయడం జరిగింది. సో ఇవన్నీ చూస్తే వారికి కూడా నైతికంగా వారికి తెలుసు, మేము నైతికంగా ఓడిపోతున్నాం అనేసి వారికి కూడా తెలుసు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఇప్పుడు ఈరోజు ప్రచార సభ కూడా రేపు పూతలపట్ల 3వ తేదీ డేట్ ఇచ్చారు. సభలో చూడండి మీరు ఆ యొక్క ప్రజలు ఎంత స్వచ్ఛందంగా ఎంత పెద్ద ఎత్తున వస్తారో మనకు దాన్ని బట్టి కూడా మనకు చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది.
సార్, మార్పు అన్నారు. మార్పు అనేది కేవలం రిజర్వ్ స్థానాల్లో మాత్రమే అభ్యర్థులు మార్చారు, మిగతా చోట్ల మార్చలేదని మీ పార్టీ నుంచి వెళ్ళిన ఆదిమూలం కానీ ఎంఎస్ బాబు కానీ వీళ్ళు అంటున్నారు కదా, అదేంటి సార్ ఇది? మిగతా నాయకులు మార్చకుండా కేవలం దళిత రిజర్వేషన్లు ఉన్న చోటే మార్పు జరిగిందని ఒక ప్రచారం కూడా మీ పార్టీ మీద జరుగుతుంది.
ఇది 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 తప్పండి. ఎందుకంటే రిజర్వ్డ్ స్థానాల్లోనే కాదు, ఈరోజు ఎక్కడైతే ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తులు సరిగా పనిచేయలేదు అంటే గత 1 ఇయర్గా జగన్మోహన్ గారు ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావించారు. మీరు కరెక్ట్గా పనిచేస్తే మీకు మంచి రెస్పాన్స్ ప్రజల్లో ఉంటేనే టికెట్ ఇస్తానని చెప్పండి. ఇప్పుడు జస్ట్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇదే జిల్లాలో మనం మదనపల్లి తీసుకుందాము. మదనపల్లి ఓసి అక్కడ కూడా అభ్యర్థిని మార్చారు. కదిరి తీసుకోండి, సిద్ధారెడ్డి గారు వర్క్ చేశారు, కానీ అక్కడ కొంత కేడర్తో ఉంది కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చారు. అలా ఓన్లీ రిజర్వ్ కమ్యూనిటీలోనే మార్చలేదండి, అన్ని చోట్ల కూడా మార్పు అనేది ఉంది. చిత్తూరు తీసుకుందాము, ఈరోజు చిత్తూరులో కూడా మార్పు ఉంది. సో కేవలం దీన్ని ఒక అవకాశవాదంగా టీడీపీ ముందుకు తీసుకొస్తుంది కానీ ఎక్కడా కూడా దళితులను మాత్రమే మార్చిన సమస్య లేదు. ఎక్కడైతే ఎమ్మెల్యేలు సరిగా పనితనం లేదో అక్కడ గెలుపు గుర్రాలను దృష్టిలో పెట్టుకొని పార్టీ మార్చిందే కానీ కులం బేస్తో కానీ రిజర్వ్ వాళ్ళని మార్చడం అనేది అబద్ధం.
2014 నుంచి 19 వరకు తాను శాసనసభ్యుడిగా ప్రజలకు అందించిన సేవలను గుర్తించుకొని పార్టీ అధిష్టానం కానీ జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి కానీ తనకి అవకాశం కల్పించారని, ఖచ్చితంగా తాను విజయం సాధిస్తానని, భవిష్యత్తులో ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఓటమి ప్రెస్టేషన్లో దాడులకు కూడా పాల్పడుతుందని ఈ విషయంలో ప్రజలందరూ గమనిస్తున్నారంటున్నారు డాక్టర్ సునీల్. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, తిరుపతి నుంచి.